నమస్తే అన్న.
నమస్తే.
आपका नाम?
మాజిద్.
अब JubileeHills में बाई इलेक्शंस आ रहे हैं ना, कौन सी पार्टी जीता बोल के आप सोच रहे हैं?
100% BRS.
सही को ना BRS?
BRS తెలుగులో మాట్లాడతాను. బీఆర్ఎస్ ఎందుకంటే గతంలో 2 టైమ్స్ అన్న మా ఎమ్మెల్యే, మీరు చూసిండ్రు అభివృద్ధి కూడా ఎట్లుంది, అందుకే 100% బీఆర్ఎస్ వస్తుంది.
కాంగ్రెస్ ఎలా రూల్ చేస్తుంది అంటారు?
మీరు చూస్తున్నారు కదా అన్న ఎట్లా ఉంది రూలింగ్ కాదు, ఆయనకు ఆయన గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అన్న, అంత వేస్ట్ క్యాండిడేట్.
ఇప్పుడు మాగంటి సునీత గారికి రాజకీయాల్లో ఎలాంటి అనుభవం లేదు, ఒకవేళ వస్తే ఎలా రూల్ చేస్తారు?
అరే అన్న, అది రక్తంలో ఉందన్న, చూపించారు. వచ్చిన తర్వాత చూడండి మీరే, ఎవరైనా చూపించారు. టైం వస్తుంది దానికి, టైం వచ్చింది ఇప్పుడు చూపిస్తారు. గెలిచిన తర్వాత చూడండి మీరు, ఇప్పుడు కూడా ఉంది కానీ గెలిచిన తర్వాత వేరే ఉంటది. అప్పుడు చూడండి.
ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అంటుంది, దాని గురించి చెప్పండి.
రౌడీ షీటర్లు, రౌడీలు మీరు చూసిండ్రు నామినేషన్ రోజు ఎవరెవరు వచ్చిండ్రు, ఎవరెవరు ఉండే వాళ్ళతో, రాజకీయ నాయకులు ఉండేనా, రౌడీలు ఉండేనా, ఎవరుండే మీరు చూసినారు కదా. మీ మీడియా మిత్రులు అయితే ఎక్కువ చూసినారు మాకన్నా, మీరు చూసిండ్రు కదా, రౌడీలే కదా అందరు.
ఇప్పుడు ఇంకొకటి కూడా అన్నారు, అన్న, ఏది లైక్ క్యాంపెయినింగ్ కి గల్లీలోకి వచ్చినప్పుడు గల్లీ నుంచి ఎట్లా బయటికి వెళ్తారో చూస్తా అన్నాడు, దాని గురించి చెప్పండి.
ఈ గల్లీ క్రియేట్ చేసిందే మా నాయకుడు కేసీఆర్ గారు. మీకు అడ్రస్ పతా లేకుండే ఎవరు క్రియేట్ చేసింది? మా నాయకుడు చేసిండు. తెలంగాణ అని ఒక నేమ్ తెచ్చింది ఎవరు? మా నాయకుడు కేసీఆర్ గారు. మా కేసీఆర్ గారునే గల్లీలో వస్తే తిరగనియర్ అంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నారు కదా, ఆయన సీఎం. ఇప్పుడు అజరుద్దీన్ ఓవైసీకి సీట్ ఇస్తాము, ఎంపీ సీట్ ఇస్తాము అన్నారు. ఈ టైంలో ఇది అవసరం అంటారా?
అజరుద్దీన్ ఎంపీ టికెట్ ఇస్తా అన్నారా? అసలు ఇది అవ్వనే అన్న, ఇది అయిన తర్వాతనే కదా ఇక్కడ 100% బీఆర్ఎస్ గెలుస్తుంది. ఆయనకు మంచిగా రెస్పాన్స్ దొరుకుతుంది. ఇక ఎంత క్వశ్చన్ చేస్తున్నాడు సమాధానం ఆయనకు దొరుకుతుంది.
బీఆర్ఎస్ పార్టీకి ఏది గట్టి పోటీ ఇస్తుంది?
అన్నా
బీఆర్ఎస్ పార్టీకి ఏది గట్టి పోటీ ఇస్తుంది అనుకుంటున్నారు?
ఏ గట్టి పోటీనే లేదేనో. ఎట్లా అడుగుతున్నారు వాళ్ళు ఓట్లు, ఎట్లా రెస్పాన్స్ ఉంది పబ్లిక్ the అంతా తెలుస్తుంది. మేము చూస్తున్నాం, మేము ప్రచారం వెళ్తున్నాం, మాకు తెలుసు, మేము గట్టిగా ఉన్నాం. అసలు ఏం లేదు లొట్టు.
ఇప్పుడు ఎంత మెజార్టీతో గెలుస్తుంది అంటారు అన్న బీఆర్ఎస్?
అన్న మినిమం 20,000 అయితే ఉంటది, మాక్సిమం లేదంటే 40,000 పోతుంది.
20,000 ప్లస్. టోటల్ 1 lakh వరకు వస్తుంది.
100%.